పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఉన్న ఫాలోయింగ్ ఎలాంటిదో మరోసారి వీరమల్లు పాట ద్వారా జనానికి తెలిసి వచ్చింది. పవన్ అంటే ఎప్పటికీ స్టారే. సినిమాలు చేస్తేనే స్టార్లు, సినిమాలు లేకుంటే వాళ్ళ ఇమేజ్ దెబ్బతింటుంది, వాళ్ళ స్టార్టమ్ తగ్గుతుంది అని భావించే అనేక మందికి ఈ పాట ఒక సమాధానంగా చెప్పింది. ఈ పాటలో ఉన్న సాహిత్యం, పవన్ స్వయంగా ఆలపించడం, ఈ పాట చిత్రీకరించిన తీరు, ఇవన్నీ కూడా ఆయన ఫాలోవర్స్నే కాదు, సాధారణ సినీ అభిమానులను కూడా ఉర్రూతలూగిస్తున్నాయి. అందుకే పాట విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఇది ట్రెండింగ్ వీడియో అయిపోయింది, ట్రెండింగ్ సాంగ్ అయింది, గత రికార్డులను బద్దలు కొట్టింది. ఎక్కడ విన్నా ఇదే పాట వినిపిస్తుంది. సంక్రాంతి బరిలో ఉన్న సినిమాలను చూస్తూ ఎంజాయ్ చేస్తున్న ఆడియన్స్కు లేదా సినీ ప్రేమికులకు అదనంగా ఈ పాట మరో హుషారును, జోరును ఇచ్చిందని చెప్పవచ్చు. గేమ్ చేంజర్ సినిమా ఫలితంతో కొంత నిరాశతో ఉన్న మెగా ఫ్యాన్స్కు ఈ వీరమల్లు పాట చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది. పైగా ఇది వాళ్ళ అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ నోట రావడం వారికి మరింత ఆసక్తి, ఆనందం కలిగించిందని ప్రస్తుతం ఉన్న రికార్డులు మనకు తెలియజేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ పాట అంటే సహజంగా, ఒక సినిమా పాట అంటే సహజంగా యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంటుంది, ఫ్యాన్స్ ఫాలో అవుతుంటారు, మీడియా కొంత కవరేజ్ ఉంటుంది. కానీ వీరమల్లు సాంగ్ అలా కాదు. మెయిన్ స్ట్రీమ్ టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఈ పాటకు ప్రత్యేకంగా స్లాట్ కేటాయించినట్టుగా ఇచ్చి ఈ పాట గురించి సీరియస్గా ఒక సంచలన వార్తగా ప్రసారం చేశారంటే పవన్ కళ్యాణ్కు ఉన్న ఫాలోయింగ్ ఎలాంటిదో, పవన్ కళ్యాణ్కు ప్రజల్లో ఉన్న పట్టు ఎలాంటిదో తెలుస్తుంది. పైగా ఈ పాటలోని పెంచల్ దాస్ అందించిన ఈ పాటలోని సాహిత్యం కూడా చాలా ఉత్తేజకరంగా ఉంది. పవన్ కళ్యాణ్ ఒక యోధుడి పాత్ర పోషిస్తున్నారు. ఒక యోధుడికి బృందం కూడా ఉంటుంది కాబట్టి ఆ బృందానికి ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా ఈ పాట సాహిత్యాన్ని పెంచల్ దాస్ అందించారు. అదే రీతిలో ప్రస్తుతం ఉన్న సామాజిక పరిస్థితులను కూడా చూసుకుంటే ఈ పాట సాహిత్యం ఇప్పటి తరానికి కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా సరిగ్గా సరిపోతుందని అంతా భావిస్తున్నారు. పైగా ఇది ఒక ఇన్స్పిరేషన్ కలిగించే పాట. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ వ్యవహార తీరును కూడా ఈ పాట అర్థం పడుతుంది. ఆయన తన పదవిని ఒక బాధ్యతాయుతంగా భావించి ప్రజలకు సేవ చేసేందుకే ఈ పదవి అని ఆయన భావిస్తున్నారు కాబట్టి తరచుగా ఆయన వివిధ ప్రాంతాలను విజిట్ చేస్తున్నారు. అన్యాయం, అక్రమాలు ఎక్కడ జరిగినా తన గళం వినిపిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళకు పనిష్మెంట్ కూడా ఇస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ చెబితే వినాలే, పవన్ కళ్యాణ్ చెప్తే పాటించాలి అనే విధంగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీరును ఈ పాటలోని సాహిత్యం కూడా మరోసారి ఆవిష్కరించిందని కూడా అభిమానులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ నిజానికి సినిమా హీరోగా కొంత గ్యాప్ వచ్చింది. ఆయన సినిమాలు వరుసగా రావడం లేదు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్కు ఫాలోయింగ్ ఏమాత్రం తగ్గలేదని, కేవలం ఆయన ఫ్యాన్సే కాదు ఇతర ఆడియన్స్ కూడా పవన్ కళ్యాణ్ అంటే పడి చస్తున్నారని మనం ఈ పాటకు లభిస్తున్న ఆదరణను చూస్తే అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి అనే దానికి ఇప్పటి వరకు సరైన సమాధానం లేదు. కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన అందిస్తున్న సేవలు, వివిధ సందర్భాల్లో ఆయన చేస్తున్న విమర్శలు, ఆయన ఆలోచన విధానం, దాన్ని ఇతరులు ఎలా పాటించాలి అని చెప్పే వ్యవహార శైలి కూడా అందరికీ మెచ్చడంతో ఆయన ఒక యునానిమస్గా ఒక అద్భుతమైన నాయకుడిగా ఎదిగాడని అంతా భావిస్తున్నారు. ఇదే ఒక ఆదర్శంగా, అంటే భవిష్యత్తులో భారతదేశంలో జరిగే ఎన్నికల్లో ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ ఉదాహరణగా చూపెట్టే పరిస్థితులు కూడా వచ్చాయని భావించవచ్చు. ఈ వీరమల్లు పాట సాధిస్తున్న సంచలనాలు, విజయాలు ఈ సినిమా hari hara veera mallu అంచనాలను అమాంతం పెంచేశాయి. ఆ సినిమా మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూసే విధంగా ఆ సినిమాకు ఈ పాట హెల్ప్ అయిందని చెప్పవచ్చు. పైగా ఇప్పటి వరకు సంక్రాంతి సినిమాల్లో ఉన్న పాటలు ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తే ఆ ట్రెండ్కు ఈ హరిహర వీరమల్లు మాట చెప్తే వినాలి పాట బ్రేక్ ఇచ్చి ఇక నుంచి ఈ పాట ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తూ ముందుకు సాగుతుందని ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.